ఉదయకాల ప్రార్ధన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము షెరేబులు కెరేబుల పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా.
చేత.
దేవా, గత రాత్రి అంతయు మాకు తోడై మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాలము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రతి ఆలోచనలో ఏం చేయాలో, ఎలా ముందుకు వెళ్ళాలో, ఏ పని చేయాలో తండ్రి మాకు తెలియచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, నీవు మా ముందు నడిచినట్లయితే తండ్రి మేము చేసే ప్రతి పనిలో విజయము పొందుకుంటాం యేసయ్యా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. అవును దేవా యేసయ్యా, ఈ రోజులలో సంతోషము కరువై ప్రతి ఒక్కరికి మానసిక ఒత్తిడి పెరిగి దేవా గుండె జబ్బు లాంటి మానసిక రోగాలు ఎక్కువ అవుతున్నాయి యేసయ్యా. దీనికి కారణము తండ్రి ప్రేమ లేకపోవడం, మనుషుల మధ్య ప్రేమ చల్లారిన ఈ రోజులలో తండ్రి ఎంతగానో స్వార్థము పెరిగి ఉన్న ఈ రోజులు దేవా మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాంటి వాటి నుండి మమ్మల్ని విడిపించి నడిపించండి తండ్రి. యేసయ్య, ఆలోచనలు పాజిటివ్గా ఉంచుకున్నట్లయితే తండ్రి దేవా మా చుట్టూ ఉన్న వాళ్ళతో కలిసి సంతోషంగా ఉండగలుగుతాము. దేవా మా మనస్సును శాంతి సమాధానము కలిగి ఉంటుంది. అదేవిధంగా యేసయ్య సంపూర్ణంగా మీలో సంతోషించగలిగినట్లయితే తండ్రి, మిమ్మల్ని ప్రేమించగలిగినట్లయితే దేవా ఇతరులను కూడా ప్రేమించగలిగిన మనస్సు మాకు ఉంటుంది తండ్రి.
సం
అలాంటి మనస్సును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా యేసయ్య, నెగిటివ్ ఆలోచనలు రాకుండా ప్రశాంతంగా ప్రభా ఉండులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ నెగిటివ్ ఆలోచనల వల్ల తండ్రి మాతో పాటు తండ్రి మా చుట్టూ ఉన్న వారిని కూడా బాధ పెడుతుంటాము, గాయపరుస్తుంటాము.
వా
కనుక తండ్రి అలాంటి మనస్సు ఉన్న ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారిని తండ్రి అలాంటి మనస్సు నుండి పాజిటివ్ మైండ్ సెట్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ సన్నిధిలో ఆనందిస్తే సంతోషకరమైన జీవితము కలిగి ఉంటాము తండ్రి. మనస్సు ఆరోగ్యంగా కలిగి జీవిస్తాము, ఇతరులకు సంతోషము పంచేవారిగా మేము ఉంటాము తండ్రి. అలాంటి జీవితమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో తండ్రి, ఏ విషయంలో ఏకీభవించారో మీకు తెలుసు తండ్రి. వారికి కావలసిన సమాధానము దయచేయండి. వారి ప్రార్థన మనవులు విని వారికి కావలసిన జవాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవాన్ని ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి యేసయ్య. ఆ రోజు మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్టుగా ప్రభు ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలున్నా కూడా తండ్రి స్వస్థపరచండి. ఆ రోజు తండ్రి రక్తస్రావం కలిగిన స్త్రీ మీ చెంగు ముట్టినప్పుడు స్వస్థపరచబడింది తండ్రి. కోనేటి వద్ద ఆ గ్రుడ్డివాడు తండ్రి మీరు ఆయన కళ్ళు తెరవజేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. అలాంటి దీర్ఘకాలిక రోగాలతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో అప్పు బాధలు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయంను అందించండి తండ్రి. పరిశుద్ధుడవైన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. జాబ్ లేకున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో మీరే తోడే ఉండండి. వారు ఏ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో తండ్రి, దానికి కావలసిన జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అలాగే జాబ్ చేస్తున్న వారిని, బిజినెస్ చేస్తున్న వారిని, రైతులను తండ్రి, కూలి పని చేసుకుని బ్రతుకుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, కుటుంబ గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. సమాధానము కలిగి ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. దేవా, నీ పరిచర్య చేస్తున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యలో మీరు తోడై ఉండండి. మీ పరిచర్య మరింత విస్తరించలాగున సహాయం చేయమని భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించండి, ఆశీర్వదించండి. పరిపాలకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, తోడై నడిపించమని తండ్రి. ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.